Welcome to Namitha news. నాయనవారి పల్లెలో వివాహితను అత్యాచారం చేసిన ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేశారు నిమ్మనపల్లి పోలీసులు. నిమ్మనపల్లి మండలం తవలం పంచాయతీ నాయనవారిపల్లెకి చెందిన వివాహిత నల్లంవారిపల్లెకు సాయంత్రం సమయంలో ఆవుల వద్ద పాలు పిండి ఆ పాలను నాయనవారిపల్లి నుండి కాలిబాట గుండా నడుచుకుంటూ నల్లంవారిపల్లెకు వెళ్లి క్రమంలో ఒంటరిగా వచ్చినది చూసి వారిరువురు దారికి అడ్డగించి పట్టుకొని నోటిని మూసేసి చెట్ల పొదల వద్దకు లాక్కొని వెళ్లి బట్టలు చింపి వివస్త్రను చేసి నేలపై త్రోసి నాగేంద్ర, సురేంద్ర బలవంతంగా ఒకరి తర్వాత ఒకరు అత్యాచారం చేసి ఆ విషయాన్ని ఎవరికైనా చెబితే ఫిర్యాదిని ఆమె భర్తను ఇద్దరిని చంపేస్తామని బెదిరించి అక్కడి నుండి వెళ్లిపోయారన్నారు. వివాహిత ఫిర్యాదుపై వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపించి కేసు నమోదు చేసి నేడు వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించిన ఇన్స్పెక్టర్ సత్యనారాయణ.
అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం నాయనవారిపల్లికి చెందినటువంటి ఒక వివాహిత స్త్రీ ఇరవై ఒక్క సంవత్సరాల ఆవిడని అదే గ్రామానికి చెందిన నాగేంద్ర, సురేంద్ర అన్న వాళ్ళు ఈ అమ్మాయిని డైలీ పొద్దుట సాయంత్రం రమణారెడ్డికి పాలు తీసుకెళ్ళకుండా చూడటం జరిగింది. అది మనసులో పెట్టుకుని ఇరవై గత నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రం సుమారు ఏడు ఏడున్నర గంటల సమయంలో పాలు పోసి రిటర్న్ వెళ్తున్నప్పుడు ఆ నారాయణ రెడ్డి పొలం దగ్గర ఆవిడ అటకాయించి బావి దగ్గర ఆవిడనిద్దరు బలవంతకరంగా నోట్లో చీరగట్ట పెట్టి ఇద్దరు మానభంగం చేయడం జరిగింది. దాన్ని అప్పుడు ఆ రోజు ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం కేసు రిజిస్టర్ చేసి నిన్న మధ్యాహ్నం రెండు గంటలకే మదనపల్లి నిమ్మనపల్లి రోడ్లో హెచ్పి గోడౌన్ వద్ద ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా పెద్దమల సంవత్సరంలో నేరాన్ని అంగీకరించడం జరిగింది. వాళ్ళని ఇవాళ అరెస్ట్ చేసాము, కోర్టు పెడుతున్నాం. ఆధార్ కార్డు ప్రామాణికంగా మా సీసీటీవీ ద్వారా కూడా చెక్ చేయడం జరిగింది. ఊళ్ళో కూడా కాన్ఫిడెన్షియల్ ఎంక్వైరీ చేసాము. వీళ్ళు బయలుదేరి పని చేసుకుంటారని తెలిసింది. వీళ్ళ మీద మా రికార్డ్స్లో ఎటువంటి నేర చరిత్ర లేదు. అయినా వీళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి చట్టపరంగా చర్య తీసుకుంటాం.
Okay sir.
Rajshri Annamayya జిల్లా అన్నమయ్య జిల్లా ఎస్పీ అయినటువంటి వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం డిఎస్పి కొండయ్య నాయుడు గారి స్వీయ పర్యవేక్షణలో ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం. నెక్స్ట్ ఆ రోజు వాడినటువంటి బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా టెక్నికల్ పర్పస్గా forensic science forensic science laboratory పంపించి చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఓకే.